శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరస్పర తపస్సంపత్ఫలాయిత పరస్పరౌ ప్రపంచ మాతాపితరౌ ప్రాంచౌ జాయాపతీ నమః. ఉద్ఘట్య యోగ కళయా హృదయాబ్జకోశం ధన్యైశ్చిరాదపి యదా రుచి గృహ్యమాణః యః ప్రస్ఫురత్యవిరతం పరిపూర్ణరూపః శ్రేయస్స మే దిశతు శాశ్వతికం ముకుందః. నారదుడు బ్రహ్మని తన తండ్రిని అడిగిన విధానంగా, ఆ బ్రహ్మదేవుడు నారదుడికి ఈ సృష్టి రహస్యాన్ని చెప్పిన విధానంగా శుకమహర్షి పరీక్షిత్తుకి ఇప్పుడు వివరించి చెప్తున్నాడు. పరీక్షిత్తు కూడా తెలుసుకోవాలనే కుతూహలంతో ఈ సృష్టిని గురించి అడిగాడు. సృష్టిని గురించి తెలుసుకోవటం మోక్ష పథంలో ప్రయాణించే ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకని అవసరము అంటే, ఈ సృష్టియే మనని ఆవరించి మనలో దాగి ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని మనం గ్రహించనీయకుండా చేస్తున్నది. ఇదే ఆవరణ శక్తి, తమోగుణం. ఇదే విస్ఫోట శక్తి. అది విస్ఫోటం చేస్తుంది, పైకి తన్నుకుని వచ్చేట్టు చేస్తుంది, కానీ అసలు విషయాన్ని తెలుసుకోలేదు. ఒక సాత్విక శక్తి ఉంది, అది కూడా కొంతవరకు ఈ రెండింటి యొక్క సహాయంతో నడుస్తూ ఉంటుంది. ఈ మూడు గుణాల్ని పక్కన పెడితే సిద్ధించేటటువంటి నిర్గుణ స్థితియే ప్రపంచం యొక్క స్వరూపం. ఇది ప్రపంచం యొక్క స్వరూపం తెలుసుకోవాలి అంటే ముందు ప్రపంచాన్ని తెలుసుకోవాలి. అందుకే నారదుడు మన కోసం అడిగాడు, బ్రహ్మదేవుడు చెప్పాడు, అంటే వేదం చెప్పింది, దాన్ని శుకమహర్షి చెప్తున్నాడు. ఇప్పుడు నారదుడు అడుగుతున్నాడు, తండ్రి నువ్వు కేవలం నాకే కాదు సకల జీవులకి తండ్రివి, నువ్వు దేవతల్లో శ్రేష్ఠుడివి, సృష్టికర్తవి, నీకు నమస్కారం. నాకు ఆత్మ సాక్షాత్కారం కలిగే విధంగా జ్ఞానోపదేశం చేయి. మనం కూడా అదే కదా కోరుకుంటున్నాం, ఆత్మ సాక్షాత్కారం. ఆత్మని గురించి పరితపించే వాళ్ళల్లో మనం ఉన్నాం కదా. అడుగుతున్నాడు నారదుడు, ఈ విశ్వం యొక్క లక్షణం ఏమిటి, దీనికి ఆధారం ఏది, సృష్టించిన వాళ్ళు ఎవరు, ఇది దేనిలో లయమైపోతుంది, ఎవరి అధీనంలో ఉంటుంది, యథార్థంగా అసలు ఈ విశ్వం ఏమిటి, దీని తత్వాన్ని నాకు తెలియజెప్పు. నువ్వు సర్వజ్ఞుడివి, పూజ్యుడివి, భూత భవిష్యత్ వర్తమానాలకు నువ్వే స్వామివి, యజమానివి. ఈ విశ్వం అంతా కూడా కరతలామలకంలాగా నీ జ్ఞాన దృష్టిలో నీకు అంతర్గతంగా నీకు తెలుసు.
మాకు ఏమాత్రం తెలియదు. నీకు ఈ విజ్ఞానం ఎలా ప్రాప్తించింది? నువ్వు ఈ సృష్టిని ఏ ఆధారంగా చేస్తున్నావు? నువ్వు సృష్టిని చేస్తున్నావు కదా, ఆ చేయటానికి ఆధారం ఏమిటి? నీకు యజమాని ఎవరు? నీ స్వరూపం ఏమిటి? నువ్వు ఒక్కడివే నీ మాయ ద్వారా పంచభూతాత్మకమైన ప్రాణుల్ని సృష్టిస్తున్నావు కదా, ఇది మిక్కిలి ఆశ్చర్యకరంగా ఉంది. నీ ఒక్కడి వల్ల ఇంత పని జరుగుతున్నదా? సాలిపురుగు తన నుంచి వెలువడిన సూత్రంతోనే గూడు అల్లుకొని అందులోనే మసలుతూ ఉంటుంది కదా, అలాగే నువ్వు నీ శక్తిని ఆశ్రయించి అనాయాసంగా ప్రాణుల్ని ఉత్పన్నం గావించి వాటిని ఆడిస్తున్నావు. అయినా సరే దానివల్ల నీకు ఎటువంటి ప్రయాస ఉండినట్టుగా మాకు అనిపించడం లేదు. ఈ జగత్తులో ఉత్తమ, మధ్యమ, అధమ వస్తువులు అన్నీ కూడా నామ రూప గుణ ఆత్మకాలే. అలాగే కార్యకారణాత్మకమైన ఈ జగత్తంతా నీ వలననే తప్ప ఇతరులెవ్వరి వలన కూడా ఇది సృష్టింపబడలేదు అని నేను అనుకుంటున్నాను. ఇది నిజమో కాదో నువ్వే చెప్పాలి. ఈ విధంగా నువ్వు సర్వేశ్వరుడివే అయినప్పటికీ ఏకాగ్ర చిత్తతో తీవ్రమైన తపస్సును ఆచరించావు. దీన్ని బట్టి నీకంటే అధికుడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే ఆయన ఎవరు అని నాలో ఆశంక కలుగుతూ ఉన్నది. నువ్వు సర్వజ్ఞుడివి, సర్వేశ్వరుడివి కాబట్టి నేను అడిగిన ఈ విషయాలన్నింటినీ నా బుద్ధికి అవగతం అయ్యేటట్లుగా దయతో నాకు వివరించు అని నారదుడు అంజలి జోడించి ప్రార్థించాడు తండ్రి అయిన బ్రహ్మదేవుని. ఇందులో అడిగిన ఈ ప్రశ్నల్లో అన్నీ మనని బాధిస్తూ ఉన్నవే. వీటి రహస్యం గనక మనకు తెలిస్తే మన రహస్యం మనకి విడిపోయినట్లు కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు సమాధానం చెప్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నాయనా నారద, ప్రాణుల మీద గల కరుణ కారణంగా, అంటే భూతదయతో లోక కళ్యాణం కోసం నువ్వు మంచి ప్రశ్న వేశావు. నువ్వు ఇలా ప్రశ్న వేస్తున్నావు అంటే నీకు ఈ ప్రాణికోటి మీద ఉన్నటువంటి కరుణయే కారణం. కాబట్టి నేను గుణవైభవాల్ని నీకు చెప్పాలి అనే ప్రేరణ కూడా నీ ప్రశ్న వల్ల నాకు కలుగుతున్నది. వాస్తవంగా నన్ను గురించి నువ్వు సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు మొదలైన మాటలతో పేర్కొన్న విషయం ఏది అది అసత్యం కాదు, సత్యమే. ఎందుకని అంటే నాకంటేను అధికుడైన పరమాత్మ యొక్క తత్వాన్ని గురించి తెలుసుకోలేనంత వరకు ఇది ఎంతయు నా ప్రభావమే అని లోకానికి గోచరించటం సహజం. యథార్థంగా ఈ సమస్త సృష్టికి ఆ పరమశక్తి స్వరూపుడైన పరమాత్మ శక్తియే కారణం. ఇది తెలుసుకోవలసిన విషయం. ఈ కనిపించే శక్తి మొత్తానికి ఆ పరమాత్మ శక్తే కారణం. దీన్ని చక్కటి చిన్న చిన్న మాటలతో అర్థమయ్యే విధంగా కేనోపనిషత్తు చెప్పింది. అక్కడ ఒక శిష్యుడు గురువు గారిని అడుగుతున్నాడు, కేనేషితం పతతి ప్రేషితం మనః కేన ప్రాణ ప్రథమ ప్రైతియుక్త కేనేషితాం వాచ మిమాం వదంతి అని ప్రశ్న అడిగాడు. దానికి చక్షుషశ్చక్షు ప్రాణస్య ప్రాణం శ్రోత్రస్య శ్రోత్రం చక్షుషశ్చక్షు అతిముచ్య ధీరాః ప్రేత్యాస్మాల్ లోకాదమృతా భవంతి అని ఆ ఉపనిషత్తు సమాధానం చెప్పింది. దాని అర్థం ఏమిటి అంటే, ఈ కళ్ళు చూస్తున్నాయి, కానీ మాకు ఎందుకో ఈ కళ్ళు వాటంతటవే చూసే శక్తి వాటికి ఉంది, ఆరోగ్యం అది బాగానే ఉంది. కానీ ఎవరో ప్రేరేపిస్తేనే ఈ కళ్ళు చూస్తున్నాయి, ఎవరో ప్రేరేపిస్తేనే చెవులు వింటున్నాయి, ఎవరో ఆజ్ఞాపిస్తేనే ఈ ప్రాణం ఇక్కడ ఉంటున్నది. ఈ ఎవరో ఆ ఎవరు, ఆ ఎవరో ఎవరు అది తెలుసుకోవాలి అంటే ఈ కళ్ళకి ఆ చూసే శక్తిని ఇచ్చేది, ఈ చెవులకు వినే శక్తినిచ్చేది, ఈ ప్రాణానికి ప్రాణించే శక్తినిచ్చేది, అది కళ్ళకి కంటికి కన్ను, చెవికి చెవు అయిన శక్తి ఒకటి ఉన్నది. అది ఎలాంటిది చిన్న ఉదాహరణ చెప్తే తెలిసిపోతుంది. ఈ ఆభరణం, ఇంకొక ఆభరణం, ఇంకొక ఆభరణం, అనేక ఆభరణాలు, వీటన్నింటికీ ఆభరణత్వము అనే శక్తినిచ్చేది సువర్ణమే. సువర్ణం లేకపోతే అసలు వీటికి కనిపించే శక్తి లేదు, అందంగా ఉండే శక్తి లేదు, ఆకారం ధరించే శక్తి లేదు, ఏదీ లేదు. అలాగే ఆ పరమాత్మ శక్తి సర్వవ్యాపకంగా ఉండి, అంతర్భూతంగా ఉండి, అంతర్యామిగా ఉండి నడిపిస్తోంది కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి. ఇక్కడ వెంటనే ఒక అనుమానం వస్తుంది మనకి, అయితే ఆ పరమాత్మ శక్తి అంతటా ఎప్పుడు ఉంటుంది కదా, మరి ఈ శరీరం ఎందుకు మరణిస్తుంది అంటే పరమాత్మ శక్తి లేకపోతే ఈ కన్ను చూడలేదు అంటున్నారు, ఈ చెవు వినలేదు అంటున్నారు. ఇది పరమాత్మ శక్తి ఉన్నంతకాలం ఇవి వింటూనే ఉండాలి, ఇవి చూస్తూనే ఉండాలి, ఇవి మాట్లాడుతూనే ఉండాలి, ఈ స్పర్శ జ్ఞానం ఉంటూనే ఉండాలి కదా. కాదు. ఎందుకని? ఈ వీటిల్లో ఉన్నటువంటి అంతర్గతమైన శక్తి క్షీణించిపోతే ఇది పోతుంది, ఈ శరీరం పోతుంది, శక్తి పోదు. ఘటం పోయినంత మాత్రాన ఘట ఆకాశం పోదు. ఘటం పోతుంది, కొత్త ఘటం వస్తుంది. ఘటాకాశం ఎక్కడికి పోతుంది? అది అక్కడే ఉంది, ఎప్పుడూ అక్కడే ఉంది. ఈ పరమార్థాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే ఈ సృష్టి రహస్యం వల్ల మనం ఉపయోగాన్ని పొందుతాం అంటున్నాడు. నేను ఇదంతా చేస్తున్నాను కానీ నన్ను నడిపించే పరమశక్తి స్వరూపుడైన పరమాత్మ శక్తే కారణం. నేను ఇదంతా చేయడానికి ఆ పరమాత్మ శక్తే కారణం. మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది కదా. ఈ సృష్టినంతా బ్రహ్మదేవుడు చేస్తున్నా ఇది ఒక సింబల్, ఇది ఒక సంకేతం. బ్రహ్మ అనే ఒక ఆయన ఎక్కడో కూర్చుని మనకి ఇవాళ చలనచిత్రాల్లో వాటిల్లో చూపించిన దృశ్యాలు మనం వాటిని గుర్తుకు చేసుకోకూడదు. ఒక శక్తి ఉన్నది, అది అనంతమైన శక్తి.
సామాన్యమైన అది ఎప్పటి నుంచి ఉందంటే ఎవరికీ తెలియదు, మనకే తెలుస్తుంది, తర్వాత తెలుస్తుంది. ఈ దశలో మనకు తెలియదు. ఆ శక్తికి ఇదంతా చేసేది శక్తే, ఇదంతా శక్తే ఇలా మారుతూ ఉంటుంది. అయితే ఆ మారటం దానికి చేత కాదు, దాన్ని మార్పించేది ఉండాలి, అదే పరమాత్మ శక్తి. మళ్ళీ ఈ పరమాత్మ శక్తి, ఈ అనంత శక్తి రెండు వేరు కాదు, ఇదే అది, అదే ఇది. అది లేకపోతే ఇది లేదు, ఇది లేకపోతే అదే ఉండదని కూడా మనం చెప్పచ్చు. రెండు ఒకటే కాబట్టి తప్పులేదు. లేకపోతే శక్తి లేకపోయినా పరమాత్మ స్థితి ఉంటుంది, అది వేరే సంగతి. కాబట్టి బ్రహ్మదేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఈ సృష్టిని చేస్తున్నాను అంటే నన్ను నడిపించే పరమాత్మ శక్తి ఉన్నది అని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఇప్పుడు సూర్యుడు, అగ్ని, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, తారకలు స్వయం ప్రకాశమానుడైన ఆ భగవంతుడి నుండే తేజస్సు పొందుతున్నాయి. స్పష్టంగా వివరంగా చెప్తున్నారు. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అంటే ఆయన అంతటా ఆయన పుట్టుకొచ్చాడా? ఆయన అంతటా ఆయన ప్రకాశిస్తున్నాడా? లేదు. ఈ జగత్తు వెలుగులు నింపుతున్నది. అలాగే నేను కూడా ఆ పరమేశ్వరుని చేత ప్రకాశింప చేయబడిన జగత్తును మాత్రమే ప్రకటింపజేస్తున్నాను. బ్రహ్మదేవుడు కూడా ఒప్పుకుంటున్నాడు తాను సూర్యచంద్రాదులు లాంటి వాడే అని. అది మనం గ్రహించాల్సిన విషయం. భగవంతుని యొక్క దుర్జయమైన మాయ చేత మోహితులు అవటం వలన లోకులు నన్ను జగద్గురువుగా చెప్పుకుంటున్నారు. పాపం ఆయన అమాయకంగా తన యొక్క శక్తి లోపాన్ని చెప్పుకుంటున్నాడు. వాస్తవంగా ఆ శ్రీకృష్ణుడే జగద్గురువు. ఇక్కడ మనం ఆ శక్తికి కృష్ణుడు అని పేరు పెట్టుకున్నాం, శ్రీమన్నారాయణమూర్తి అని పేరు పెట్టుకున్నాం, శ్రీరామచంద్రుడు అని పేరు పెట్టుకున్నాం. మన ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. మనకు సంతృప్తి కలిగించేది ఎందుకంటే విభిన్నత్వం అనేది ఈ ద్వంద్వంలో ఒక పెద్ద ఆచారం కాబట్టి దాని ప్రకారం మనం ఆ పని చేస్తూ ఉంటాం. కానీ శ్రీకృష్ణుడే జగద్గురువు. అటువంటి వాసుదేవ భగవాను నేను నమస్కారపూర్వకంగా ధ్యానిస్తాను. ఈ మాయ ఆ స్వామి ఎదుట నిలువ జాలదు. ఇది ఎల్లప్పుడూ ఆ స్వామికి భయపడుతూనే ఉంటుంది. కానీ ఈ జగత్తునందుల అజ్ఞానులు ఆ పరమాత్మ యొక్క మాయచే మోహితులై ఇది నేను, ఇది నాది అనే అహంకార మమకారాల్ని ప్రదర్శిస్తూ పరస్పరం ద్వేషించుకుంటున్నారు. స్పష్టంగా అర్థమైపోతుంది మనకి మన యొక్క జీవితం, మన స్థితి, మన ఉనికి, మన పుట్టుక, ఈ వ్యవహారం అంతా. మనం ఏం చెయ్యాలో చేయట్లేదు, ఏది చేయకూడదో అది చేస్తున్నాం, ఏం అనుకోవాలో అది అనుకోవట్లేదు, ఏది అనుకోకూడదో అది అనుకుంటున్నాం. ఓ నారద, ఇప్పుడు ద్రవ్యం అంటే ఏమిటి? పృథివ్యాది పంచభూతాలు. దీని అంతటికీ మూలం అవే. పృథివీ, అప్పు, తేజస్సు, వాయు, ఆకాశాలు. ఈ పంచభూతాల నుంచే ఇవన్నీ పుట్టుకుంటూ వచ్చినాయి. వీటికి వాస్తవంగా ఇవి భగవంతుడి కంటే భిన్నమైనవి కావు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ పంచభూతాలు ఆయనే.
ఇప్పుడు ఒక కుండని తయారు చేసే వ్యక్తి కుండని తయారు చేయాలి అంటే మట్టి మొదలైన ఉపాదాన కారణాలు తేవాలి, ఆలోచన జ్ఞానం ఉండాలి అక్కడ. మరి ఆ కుండలు చేసే వ్యక్తికి జ్ఞానము ఉన్నది, ఈ పనిముట్లు ఉన్నాయి. అక్కడ రెండుగా మనకి లౌకిక ప్రపంచంలో కనిపిస్తున్నాయి. మరి ఈ జగత్తు సృష్టింపబడినప్పుడు ఉపాదాన కారణం ఏది, నిమిత్త కారణం ఏది అని అడిగితే రెండు ఒకటే అని స్పష్టమైన జవాబు. రెండు ఆ ఒకటే ఎవరు? పరమాత్మే. అదే జ్ఞానము. ఆ జ్ఞానానికి శక్తి ఉంది, ఆ శక్తే ఇలా మారుతుంది. ఇంకా ఇంతకంటే స్పష్టంగా భాగవతం కానీ మరే గ్రంథం కానీ అది చెప్పటం సాధ్యం కాదు. కాబట్టి నిమిత్త ఉపాదాన కారణాలు రెండూ కూడా ఆ పరమాత్మ శక్తి. దాన్నే సచ్చిత్ అంటారు, సచ్చిదానంద స్వరూపం. ఈ విషయాన్ని తెలుసుకుంటే కలిగేది ఆనందం, అదే సచ్చిదానందం. వేదాలు శ్రీమన్నారాయణుణ్ణి ప్రతిపాదిస్తున్నాయి. దేవతలు అందరూ కూడా ఆ వైకుంఠవాసుని యొక్క అంగముల నుంచే, ఇది కూడా భావనే. లోకాలన్నీ ఆ శ్రీహరి చేతనే వ్యాప్తములై ఉన్నాయి. క్రతువులన్నింటి ద్వారా మహావిష్ణువే ఆరాధింపబడుతున్నాడు. శ్రీమన్నారాయణుడిని పొందడానికి ఉపాసనాత్మక యోగాలు కూడా ఉన్నాయి. ఆయన్ని తెలుసుకోవాలంటే యోగ ప్రక్రియ ఉంది, ఉపాసనా విధానము ఉంది. సకల తపశ్చర్యల లక్ష్యము ఆ పరమ పురుషుడే. జ్ఞాన సాధనలన్నీ ఆ పురుషోత్తముని చేరడానికే. ఈ జ్ఞానం సాధించేదంతా ఆయన చెందటానికే. కాబట్టి సాధ్య సాధనాలన్నింటి యొక్క పరమావధి ఆ దేవదేవుడే. ఆ పరమాత్మే ద్రష్ట, నియామకుడు, సకల ప్రాణులకి ఆత్మ అయిన వాడు. ఏ విధంగా బంగారమే ఆభరణాలందరికీ ఆత్మ ఎలాగో ఆ పరమాత్మే అక్కడ నిమిత్త కారణం కాబట్టి ఈ సమస్తానికి ఆత్మస్వరూపుడు. ఆత్మ ఒకటే ఉంటుంది దేనికైనా. మొత్తం జగత్తుకంతా ఆత్మ ఒకటే అయినప్పుడు ఆ ఆత్మే నీలో ఉన్నది, నీలో ఉన్న ఆత్మ అదే, అక్కడ ఉన్న ఆత్మ నీలోనే ఉన్నది అని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? దీన్ని ఈ విషయాన్ని ఒప్పుకోవటంలో ఏ సిద్ధాంతం ఏది అడ్డం వస్తుంది? ఇంతకంటే ఉత్తమమైన సిద్ధాంతం ఏముంది? అంతటా వ్యాపించి ఉన్న జ్ఞానం నిమిత్త, ఈ సృష్టికి అంతటికీ ఒక జ్ఞానం లేనిదే, ఒక నిమిత్తం లేనిదే సృష్టి జరగదు. ఈ విషయం సామాన్యుడికి 6వ తరగతి చదువుకునే విద్యార్థికి కూడా తెలుస్తుంది, ఒప్పుకుంటాడు. నిమిత్తం లేనిదే సృష్టి జరగదు, ఉపాదానం లేనిదే సృష్టి జరగదు. నిమిత్తము ఉపాదానము ఒకటైనప్పుడు ఉపాదానం రెండో స్థానంలో ఉంటుంది, నిమిత్తం ప్రధాన స్థానంలో ఉంటుంది. ఆ నిమిత్తమే పరమాత్మ అని పేరు పెట్టాం. నువ్వు ఇంకో పేరు పెట్టుకో, మరో పేరు పెట్టుకో, ఏ పేరైనా పెట్టుకో, ఆ నిమిత్తమే ఇక్కడ దీని అంతటికీ అంతర్యామిగా ఉండి నడిపిస్తున్నది అని చెప్తున్నాం. అందుకని ఏం చెప్తున్నాం? ఆ పరమాత్మ ద్రష్ట, నియామకుడు, సకలానికి ఆత్మ అయినవాడు. ఆయన దృష్టి చేతనే ప్రేరణ పొంది ఆయన సంకల్పానుసారమే నేను ఈ లోకాల్ని సృష్టిస్తున్నానని బ్రహ్మదేవుడు మాటి మాటికే చెప్పుకుంటున్నాడు. ఆ పరమాత్మ మరి ఆయన సంగతి ఏమిటయ్యా అంటే ఆయన త్రిగుణాతీతుడు. త్రిగుణాల్ని ఆయనే కల్పించాడు, వాటిని మాయగా కల్పించాడు, వాటికి అతీతంగా ఉన్నాడు. ఎప్పుడైతే జ్ఞానంలోకి ఒక విషయం వస్తుందో జ్ఞానం ఆ విషయాన్ని ఆక్రమిస్తుంది. అలాగే త్రిగుణాల్ని ఆయన ఆక్రమించాడు. ఆయన అనంతుడు అయినా అతడు లోకాల సృష్టిని, స్థితి, లయం కొరకే మాయ ద్వారా సత్వరజస్తమో గుణాల్ని, త్రిగుణాలని వాటిని స్వీకరించాడు. ఈ జీవుడు తాను నిత్యముక్తుడే అయినా ఈ మూడు గుణాలని ఆశ్రయించే శరీరం, జ్ఞానేంద్రియాలు వాటి కార్యకలాపాల్లో మాయలో చిక్కుకొని కార్యకారణ కర్తృత్వాల అభిమానం చేత బంధింపబడుతున్నాడు. అసలు స్వేచ్ఛ కలవాడే. అసలు జ్ఞానం ఎప్పుడూ స్వేచ్ఛ కలదే, కానీ ఇవన్నీ వచ్చి మీద పడేసరికి వీటి మధ్యలో ఇరుక్కుపోయి ఇవే సర్వస్వం అని భావిస్తున్నాడు జీవుడు. ఇంకా ఇంతకంటే స్పష్టంగా మరి ఏ చెప్పటానికి ఏవి మాటలు ఉండవు. ఇంద్రియాతీతుడైన భగవంతుడు ఈ మూడు గుణాల చేత కప్పబడి ఉంటాడయ్యా నారదా. ఇంద్రియాతీతుడైన వ్యక్తి ఇంద్రియాల చేత కప్పబడి వంటి ఉంటాడు. కప్పబడింది ఆయనే, కప్పబడకుండా విడిగా ఉన్నది ఆయనే. ఇది చమత్కారం. ఆ కారణం వలన పరమాత్మ యొక్క నిజస్వరూపాన్ని మనం లోకానికి కనపడదు, కేవలం గుణాలే కనపడతాయి. కాబట్టి లోకులు పరమాత్మని తెలుసుకోలేకపోతున్నారు. వాస్తవంగా నాకు ఈ జగత్తుకి ఆ పరమ పురుషుడే ఏకైక ప్రభువు. మాయాధీశుడైన భగవంతుడు తాను ఒకడే అయినా పెక్కు రూపాల్ని దాల్చే సంకల్పంతో తనలో తన ఇచ్ఛచే లీనమయ్యున్న కాలాన్ని, వేరువేరు జీవుల కర్మాశయాల్ని, వారి వారి స్వభావాల సృష్టిని హేతువులుగా స్వీకరించాడు. మరి అంతా ఒకటే అయినప్పుడు ఈ జీవులు వీటి మధ్య వైవిధ్యం ఎలా ఏర్పడుతుంది అంటే తనలోనే ఉన్న జీవులలో ఆ వైవిధ్యం సహజంగానే ఉన్నది. అది ఆ మూడు గుణాల వల్ల వచ్చింది, అదే మాయ. అలా వచ్చిందని మనం అనుకుంటున్నాం. రాలేదు అనుకుంటే రాలేదనే స్థితినే మనం పొందగలం. భగవంతుని శక్తి ప్రభావం వల్ల కాలం మూడు గుణాలతో సంక్షోభాన్ని కలిగించింది. స్వభావం రూపాంతరాలకి కారణమైంది. కర్మ మహత్తత్వాన్ని ఉత్పన్నం చేసింది. రజోగుణం సత్వగుణం వృద్ధి చెందటం వల్ల వికారాన్ని పొందుతున్న మహత్తత్వం నుంచి తమోగుణ ప్రధానమైన వికారం ఉత్పన్నమైంది. దాని నుంచి ద్రవ్య జ్ఞాన క్రియా రూపాలు ప్రకటమైనాయి. ఇది అహంకారంగా చెప్పబడింది. ఈ అహంకారం మూడు విధాలు. సాత్విక అహంకారం అది వైకారికమని, రాజసాహంకారాన్ని తైజసమని, తామసాహంకారాన్ని తామసం అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇవే క్రమంగా జ్ఞానశక్తి, క్రియాశక్తి, ద్రవ్యశక్తి ప్రధానంగా కలవి అయినాయి. పంచమహాభూతాల కారణ రూపమైన తామసాహంకారంలో వికారం ఏర్పడినప్పుడు దాని నుంచి ఆకాశం ఉత్పన్నమైంది. మళ్ళీ వినాలి ఈ మాట. పంచమహాభూతాల్లో వాటికి కారణ రూపమైన తామసాహంకారం వికారం, అందులో వికారం ఏర్పడితే ఆకాశం ఏర్పడింది.
ఆకాశం యొక్క తన్మాత్రే శబ్దగుణం. భూతము దాని తన్మాత్ర, భూతం ఆకాశం దాని తన్మాత్ర శబ్దగుణం. మనకి ఇప్పుడు స్పష్టంగా మాత్ర అంటే ఏమిటో అర్థమైపోయింది. ఈ శబ్దం ద్వారానే ద్రష్ట దృశ్యం అనేవి మనకు తెలుస్తాయి. ఆకాశంలో వికారం ఏర్పడినప్పుడు దాని నుంచి వాయువు ఉత్పన్నం అవుతుంది. దాని గుణం ఏమిటి? స్పర్శ. ఆ వాయువు శబ్దంతో కూడా మిళితమై ఉంటుంది. ఎందుకని? దాంట్లో నుంచి ఆకాశంలో నుంచే పుట్టుకొచ్చిందిగా. ఇంద్రియాల యందు స్ఫూర్తి, శరీరమునందు జీవన శక్తి, ఓజస్సు, బలం అనేవి ఈ వాయువు యొక్క రూపాలే. శబ్దమేమో ఆకాశం రూపం అయితే వాయువు యొక్క రూపాలు అభివృద్ధి పొందినాయి. చూడండి, అవేమిటి అంటే ఇంద్రియముల్లో స్ఫూర్తి, ఇది చేయాలి అది చేయాలి అని. స్ఫూర్తి లేకపోతే ఇంద్రియం అది మృతమే. శరీరంలో జీవన శక్తి ఇది వాయువు నుంచే వచ్చింది. ఓజస్సు, కాంతి, బలం ఇవి వాయువు నుంచే వచ్చినాయి. ఇక కాలం, కర్మ, స్వభావం వలన వాయువులో కూడా వికారం ఏర్పడింది. దాని నుంచి తేజస్సు ఉత్పన్నమైంది. దాని గుణం రూపం, తేజస్సు గుణం రూపం. ఆకాశం వాయువుల గుణాలైన శబ్దము, స్పర్శ కూడా ఈ రూపగుణంతో మిళితమై ఈ మూడు కలిసి ఉన్నాయి. తేజస్సు యొక్క వికారం నుంచి జలం ఉత్పన్నమైంది. దీని గుణం రసం. దీని యొక్క కారణతత్వ గుణాలైన శబ్దం, స్పర్శం, రూపం, రసం ఈ నాలుగు ఏర్పడినాయి. జలం యొక్క వికారం వల్ల పృథ్వీ ఏర్పడింది. ఈ దీని గుణం గంధం. ఇప్పుడు మొత్తం 5 గుణాలు అయినాయి: శబ్దం, స్పర్శం, రూపం, రసం, తర్వాత గంధం. ఈ 5 గుణాలతో కలిసి ఈ సృష్టి ఏర్పడింది. దీన్నే వైకారికం అంటే సాత్విక అహంకారం నుంచి, దీని యొక్క సాత్విక ఆహారాన్ని ఆకారాన్ని అహంకారం నుంచి 10 ఇంద్రియముల యొక్క అధిష్టాన దేవతల ఉత్పత్తి జరిగింది. వాటి పేర్లు ఏమిటి వరుసగా? 10 ఇంద్రియ అధిష్టాన దేవతలు, 10 ఇంద్రియాలకి 10 అధిష్టాన దేవతలు. ఆ దేవత అనుగ్రహం ఉంటేనే ఈ ఇంద్రియం పనిచేస్తుంది. ఆ దేవత ఎలా పనిచేస్తుంది? ఎక్కడి నుంచి వచ్చింది? పరమాత్మ నుంచే వచ్చింది. ఆ దాని పని ఏమిటి? ఈ ఇంద్రియాలతో ఈ పని చేయించు, తన అధీనంలోకి వచ్చిన వాటితో ఆ పని చేయించుతూ ఉండటమే. వాటి పేర్లు ఏమిటి? దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని కుమారులు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రుడు, ప్రజాపతి. తైజసం నుంచి అనగా రాజస అహంకార వికారం నుంచి శ్రోత్రం, చర్మం, నేత్రం, జిహ్వ, నాసిక అనే 5 ఇది జ్ఞానేంద్రియాలు. అలాగే వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు అనే కర్మేంద్రియాలు కూడా ఉత్పన్నమవుతూ వచ్చినాయి. వాటితో పాటు జ్ఞాన రూపమైన బుద్ధి, క్రియాశక్తి రూపమైన ప్రాణం తైజసాహంకారం నుంచే ఉద్భవించాయి. ఇంకా పోతే ఈ పంచమహాభూతాలు, ఇంద్రియాలు, మనస్సు, సత్వాది త్రిగుణాలు పరస్పరం సంఘటితం కానంత వరకు విషయ భోగాలకు సాధన రూపమైన శరీరం నిర్మింపబడటానికి సమర్థం కాదు. ఇవన్నీ వచ్చినాయి.
ఈ తన్మాత్రలన్నీ వచ్చినాయి, కానీ ఇవన్నీ సంఘటితం కావాలి. ఆ కాకపోతే అలాగే ఉంటాయి. భగవంతుడు తన శక్తి ప్రభావం చేత ఈ తత్వాల్ని ప్రేరేపించినప్పుడు అవి పరస్పరం ఒకదానితో మరి ఒకటి కలిసిపోతాయి. అప్పుడు కార్యకారణ భావాన్ని స్వీకరించి వ్యష్టి సమిష్టి రూప పిండ బ్రహ్మాండాలు రచించడానికి వీలు పడుతుంది. ముందు సమిష్టి రూపమైంది ఏర్పడింది. ఆ సమిష్టి రూపంలో నుంచే ఒక్కొక్కటి ఈ వ్యష్టి రూపాలు వందలాది వేలాది కోట్లాదిగా వస్తున్నాయి, పోతున్నాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఈ ఉండటం అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఆ విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. బ్రహ్మాండ రూపమైన అండం 1000 సంవత్సరాల వరకు జలాల్లో నిర్జీవంగా పడిందిట. పిమ్మట కాలకర్మ స్వభావాన్ని స్వీకరించి భగవానుడు దాన్ని జీవింపజేశాడు. అంటే తానే జీవరూపంగా అందులో ప్రవేశించాడు. అందుకే జీవయతీతి జీవ అని చెప్పబడింది. జీవుడు అక్కడ పుట్టుకొచ్చాడు. ఆ భగవానుడే జీవుడిగా అయ్యాడు. ఆ అండాన్ని ఛేదించి భగవానుడే విరాట్ పురుషుడిగా ఉద్భవించాడు. ఆ విరాట్ పురుషుడు వేల కొలది ఊరువులు, పాదాలు, భుజాలు, నేత్రాలు, ముఖాలు, శిరస్సులతో శోభిల్లుతున్నాడు. విద్వాంసులు ఉపాసన కొరకై ఆ విరాట్ పురుషుణ్ణి అంగముల యందే సమస్త లోకములను అందలి వస్తువులను కల్పన చేస్తూ ఉంటారు. ఆ విరాట్ పురుషుని నడుమునికి కింది భాగాన్ని గల అవయవాలలో పాతాళాది 7 అధోలోకాలు, నితంబానికి పై భాగంలో ఉండే అంగాల్లో భువర్లోకం మొదలుకొని సత్యలోకం వరకు 7 ఊర్ధ్వలోకాలు కల్పిస్తారు. ఆ విధంగా వాళ్ళు తమ ఉపాసనల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ విరాట్ పురుషుని ముఖం నుంచి బ్రాహ్మణులు, బాహువుల నుంచి క్షత్రియులు, ఊరువుల నుంచి వైశ్యులు, పాదముల నుంచి శూద్రులు వీళ్ళంతా ఉద్భవించారు. నారద, పరమాత్మ పాదాల నుంచి కటి ప్రదేశం వరకు పాతాళలోకం నుంచి భువర్లోకం వరకు 7 అధోలోకాలు మరియు భూలోకం కల్పించబడ్డాయి. నాభియందు భువర్లోకం, హృదయంలో స్వర్లోకం, వక్షస్థలంలో మహర్లోకం ఉన్నట్లు కల్పించారు. ఆ విరాట పురుషుని కంఠసీమలో జనలోకం, స్తనద్వయంలో తపోలోకం, మూర్ధస్థానంలో బ్రహ్మకు నివాసమైన సత్యలోకం ఉన్నాయి. ఆ విరాట్ పురుషుని నడుము భాగంలో అతలం, తొడల యందు వితలం, మోకాళ్లలో శుద్ధమైన సుతలం, పిక్కల యందు తలాతలం కల్పించబడ్డాయి. చీలమండల యందు మహాతలం, ముంగాళ్ల యందు రసాతలం, అరికాళ్లలో పాతాళం అనే లోకాలు కల్పించబడ్డాయి. విరాట్ పురుషుని యొక్క అంగముల యందలి మరొక విధముగా ముల్లోకములను కల్పించబడ్డాయి. దాని ప్రకారం ఆయన పాదాలు భూలోకం, నాభి భువర్లోకం, శిరస్సు స్వర్లోకంగా కల్పించబడి మనం ఈ విధంగా కల్పించబడిన వస్తువులాగా ఇక్కడ మన పాత్ర ఏమిటో మనం నిర్వహిస్తున్నాం. ఈ విధంగా నారదుడికి బ్రహ్మదేవుడు ఈ సృష్టి యొక్క క్రమపద్ధతిని తాను ఏ విధంగా సృష్టి చేసి చివరికి ఏ స్థితికి తీసుకొచ్చి ఎలా దీన్ని ప్రవర్తింపజేస్తున్నాడో ఈ విషయాన్ని సవివరంగా చెప్పాడు. దీనివల్ల మనకి ఏమి అర్థమైంది అంటే ఇదంతా ఒక నియమం ప్రకారం జరుగుతున్నది. అందులో మొట్టమొదట ఆ ఉన్నటువంటి ఆ పిండ స్వరూపంలో ప్రవేశించిన పరమాత్మ జ్ఞానమే నాలో నేనే ఇలా మారాను అని నువ్వు అనుకున్నట్లయితే, మారుకుంటూ ఇలా వచ్చాను నువ్వు అనుకుంటే ఇక్కడి నుంచి మళ్ళీ మారుకుంటూ ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్తావు. ఇది ఇందులో స్పష్టమైన విషయం. ఒక గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు శిష్యుల మీద దయతో ఒక సమస్యను కల్పించి ఇచ్చాడు అని అనుకోండి. ఆ సమస్య సాధించడానికి శిష్యుడికి అర్థం కావట్లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు. ఇందులో మీరు సమస్య ఇచ్చారు, కొన్ని నాకు ఉపయుక్తమయ్యే పాయింట్లు కూడా ఇచ్చారు. ఈ సమస్య ఎలా సాధించాలి అంటే, ఓ పని చేయి, నీకు అంతకుముందు ఒక సూత్రం చెప్పాను కదా. అవును, సూత్రం చెప్పాను. ఆ సూత్రం ప్రకారం నువ్వు దాన్ని వీటన్నింటినీ ఆ సూత్రంలో నువ్వు నిక్షేపించు, నీకు జవాబు దొరుకుతుంది. మరి తెలియంది ఒకటి ఉంది కదా, ఓ పని చేయి, దాన్ని ఎక్స్ అనుకో. గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు దయతో శిష్యుడికి బోధిస్తున్నాడు. ఆ తెలియని దాన్ని ఎక్స్ అనుకో. అది ఆ తెలియంది ఎక్కడైతే నువ్వు దాంట్లో పెట్టాలో అక్కడ ఎక్స్ అని పెట్టుకో. మొత్తం నేను చెప్పిన సిద్ధాంతం ప్రకారం, సూత్రం ప్రకారం ఈ సమస్యను సాధించు. విద్యార్థి సాధించాడు బ్రహ్మాండంగా. దానికి ఎక్స్ ఏమిటో దాని విలువ వచ్చింది, అర్థం వచ్చేసింది. ఇంకా అప్పుడు అంటున్నాడు ఉపాధ్యాయుడు, నీకు ఎక్స్ అంటే దాని విలువ వచ్చింది కదా, ఇంకా ఎక్స్ అని వదిలేసాయి. అలాగే ఇప్పుడు నీకు నువ్వు ఒక పెద్ద సమస్య అయ్యి మరణం అంటే ఏమిటి, మరి ఈ జీవితం అంటే ఏమిటి, ఇదంతా ఏమిటి అని నీకు నువ్వు ఒక ప్రశ్న నీకు వచ్చింది కదా. దీన్నంతా ఏమనుకున్నావు? తెలియంది అనుకున్నావు. ఇప్పుడు సాధించి ఆ బ్రహ్మదేవుడే సృష్టి అనే మొత్తం ప్రాబ్లం అంతటిని నీకు సాల్వ్ చేసి చూపించాడు కదా. ఇప్పుడు నీకు ఎక్స్ విలువ తెలిసింది కదా, ఇంకా వదిలేసి ఆ ఎక్స్ యొక్క విలువ, నిజమైన విలువను దృష్టిలో పెట్టుకుని అది నువ్వే అనుకుని నీ ముందు జీవితాన్ని కొనసాగించు. అది నీకు అద్భుతమైనటువంటి సుఖశాంతుల్ని ప్రసాదిస్తుంది అని ఇంతవరకు ఆయన శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి సృష్టి క్రమాన్ని చెప్పి దాని ద్వారా ఒక వికాస దృక్పథాన్ని కలిగించి తాను చేయవలసిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లే శక్తిని కల్పించాడు. ఇది మనం దీని నుంచి గ్రహించాము. తర్వాత విషయాన్ని తర్వాత తెలుసుకుందాం. స్వస్తి.